Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో నేనైతే ఇది ఒక Dettol ఉంది కదా, Dettol మరియు Fevikwik mix చేస్తే ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికైతే నేను ఈ డిస్ప్లే గ్లాస్ అయితే రెండు అయితే మిక్స్ చేస్తాను, అప్పుడు ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. మీరు కనుక వీడియోని లైక్ చేయకపోతే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ముందుగా Dettol పోస్తాను ఇందులో.
రైట్.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను Fevikwik పోస్తున్నాను. మీరు కనుక వీడియోని లైక్ చేయనైతే వీడియోని లైక్ చేయండి. మీదికించి
మీదికెంచిది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో. ఫ్రెండ్స్, ఇది బాగా హీట్ అయింది, కొద్దిగా వేడైంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎలా అయిందో. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఎలా అయిపోయిందో. మనం Dettol అయితే ఈ Fevikwik పోస్తే ఇలా అయిపోయింది. ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చాలామంది చూస్తున్నారు లైక్ చేయడం లేదు. ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో ఏం చేద్దామంటారో కింద కామెంట్ చేయండి.